వల్లభనేని వంశీ Chandrababu Naidu గారి నేతృత్వంలో అధికార కూటమి ఏర్పాటైన తర్వాత వాళ్ళు పదే పదే రెడ్ బుక్ అని అందులో పేర్లు రాసుకున్న వాళ్ళ సంగతి తేలుస్తాము అని ఓపెన్గానే చెబుతూ వచ్చారు. కాబట్టి ఆ లిస్టులో ప్రధానంగా వల్లభనేని వంశీ పేరు ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పి అందరూ ఊహించినదే. ఊహించినట్లుగానే వల్లభనేని వంశీకి నిజంగానే తన మీద కావాల్సినంత కక్ష తీర్చుకున్నారు. ఇప్పటికీ బహుశా సాటిస్ఫై అయినట్లు లేరు, మరికొంత బహుశా వేచి ఉందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆయనకు హైకోర్టు ముందస్తు బెయిల్ ఇస్తేనే వాటిని రద్దు చేయమని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు జోక్యం చేసుకోలేదు కాబట్టి సరిపోయింది, విడుదలయ్యారు. లేకపోతే మరి ఎన్ని రోజులు జైల్లో ఉండేవాళ్ళో మనకు తెలియదు. ఆడికి నూట ముప్పై ఏడు రోజులు జైల్లో ఉండి బయటకు వచ్చారు. అండ్ వీళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే, ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే కొడాలి నాని ఇంటి మీద దాడి జరిగింది, వల్లభనేని వంశీ ఇంటి మీద కూడా దాడి జరిగింది, మనం చూసాం. ఈ క్రమంలో తాజాగా వంశీ గారి భార్య గారు, వల్లభనేని వంశీ గారి భార్య గారు పోలీసులకు ఈమెయిల్ ద్వారా కంప్లైంట్ చేశారు. ఘర్షణల ముసుగులో నా భర్త వల్లభనేని వంశీని చంపే అవకాశం ఉంది, కాబట్టి చర్యలు తీసుకోండి, భద్రత ఇవ్వండి అని చెప్పి ఆమె ఈమెయిల్ ద్వారా కంప్లైంట్ చేయడం, ఘర్షణల ముసుగులో నా భర్తను చంపే అవకాశం ఉంది అని. ఫస్ట్ వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడే మా ఇంటి మీద దాడి జరిగింది, ఇప్పుడు కూడా మళ్ళీ మా ఇంటి మీద దాడికి వచ్చి సో అక్కడ ఒక ఘర్షణలో జరిగే విధంగా చేసి వల్లభనేని వంశీని చంపే ఎత్తుగడకు ప్రణాళికలు రచిస్తున్నారనిపిస్తుంది. పోలీసులు భద్రత కల్పించాలి అని. అండ్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు వాళ్ళ అనుచరుల మీద కూడా చర్యలు తీసుకోవాలి అని చెప్పి తాను లేఖ రాయడం, అంటే ఒక ఈమెయిల్ ద్వారా కంప్లైంట్ చేయడం. ఏమో వాళ్ళకేం సమాచారం ఉందో, ఏం అనుమానం ఉందో తెలియదు కదా. మొత్తం మీద వల్లభనేని వంశీ ప్రాణాలకు ముప్పు ఉంది అని ఆ కుటుంబం అయితే ఆందోళన చెందుతూ ఉంది. ఇదైతే కనిపిస్తుంది. ఇప్పుడే కాదు, జైల్లో ఉన్నప్పుడు కూడా ఆయన ఆరోగ్యం బాగోలేదు అని ఆయన ఆరోగ్యం బాగోలేదు అని చూపించమన్నా కూడా అప్పుడేమీ చూపించలేదు.
చాలా నెగ్లెక్ట్ చేశారు. అప్పుడు కూడా వాళ్ళ భార్య గారు అదే అన్నారు, వల్లభనేని వంశీని ఏమో చేద్దాం అనుకుంటున్నారని. ఇప్పుడు ఏకంగా ఘర్షణల ముసుగులో చంపే అవకాశం ఉంది ఇంటి మీదకు దాడికొచ్చి అని చెప్పి భద్రత కావాలి అని చెప్పి మరికొందరి మీద ఆమె కంప్లైంట్ చేయడం, అనుమానం వ్యక్తం చేయడం, ఏం జరుగుతుందో మరి.